mana acharalu సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. ముందు వీడియోలో మనం వారాహి మాత ఎలా ఉద్భవించారో తెలుసుకుందాం. ఆమెకు రాత్రి సమయంలోనే ఎందుకు పూజ చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఆమె భర్త ఎవరు? ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఈ సప్తమాత్రికలు పార్వతీదేవి నుండి ఎలా వచ్చారో అలాగే శివుడు స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు వచ్చారు. అష్టభైరవులు కూడా ఉద్భవించారు. అష్టభైరవులు కూడా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవులలో ఒకరైన ఉన్మట్ట భైరవ అనే వారాహి అమ్మవారి భర్త. అలాగే లలితా సహస్రనామంలో ఒక స్తోత్రం గురించి మనం తెలుసుకుందాం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతి జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరి అంటే వరాహముల చేత లాగబడుతున్న అని అర్థం. చక్రరథ అంటే చక్రముల గల రథము. ఆరూఢ అంటే ఎక్కిన అని అర్థం. దండనాథ పురస్కృత అంటే దండము చేతి యందు ఎల్లప్పుడూ గల వారాహిదేవి చేత సేవించబడుతుందని అర్థం. అలాగే ఇంకొక స్తోత్రం కోసం విందాం. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖలోక కల్పిత శ్రీ గణేశ్వర. దీన్ని బట్టి విషాంగుడు అని అసురుణ్ణి వారాహిదేవి సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం. వారాహి అమ్మవారిని నిశిరాత్రి దేవత అని అంటారు. అందుకోసమే ఈమెకు రాత్రి వేళలో పూజ చేస్తారు. ఈ వారాహి అమ్మవారికి సూర్యోదయానికి ముందు ఉదయం మూడు నుంచి ఐదు లోపల, అలాగే సూర్యాస్తమయానికి తర్వాత సాయంత్రం ఎనిమిది నుంచి పది లోపల పూజ చేయాలి. ఈ అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రములు, గాజులు, ఎర్రని పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాశీపట్నంలో వారాహి దేవత ఎప్పుడూ చీకటి పడగానే కాశీపట్నం అంతా తిరుగుతుంది. ఈమె కాశీలో భూగర్భంలో ఉంటుంది. ఉదయం నాలుగు నుంచి ఆరు వరకు మాత్రమే కాశీలోని ఈమె దర్శనం. కాశీలో ఈమె ప్రధానమైనటువంటి దేవత. కాశీ క్షేత్రపాలికగా కాశీని కాపాడుతూ ఉంటుంది. మనం ఏ ఆలయానికి వెళ్ళినా మనం గర్భగుడి ఎదురుకుండా దర్శించుకుంటాం ఏ దేవతనైనా. కానీ ఈమెను అలా కాదు. కేవలం పొద్దున్న రెండు గంటలు మాత్రమే దర్శించుకునే కాశీలో ఈ వారాహి అమ్మవారిని పైన కిటికీల ద్వారా కింద భూగర్భంలోకి దర్శించుకుంటాం. mana acharalu సంస్కృతి సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.